మిత్రులారా, ఖరీఫ్ సీజన్ ప్రారంభమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర సర్కారు ఇంకా పంటల ప్రణాళికను ఇవాళ ప్రకటించకపోవడము అత్యంత విచారకరం. ప్రధానంగా రైతులకు సరిపడా అన్ని రకాల ఎరువులు, విత్తనాలతో పాటు ఎట్ ఏ టైంలో రుణమాఫీని అమలు చేయాలని చెప్పేసి మా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనితో పాటు ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో ఆ ఉపాధి హామీ పథకంలో ఇటు బోరియంకే కానీ మాణిక్ బండార్ కానీ అన్ని గ్రామాలు కూడా ఇలా మండలంలో ఉన్నాయి, మున్సిపాలిటీలో కూడా చేరే వరకెళ్ళే ఈ నగరాలలో వాళ్ళకు ఉపాధి కల్పించట్లేదు. నగరాలలో పట్టణాలలో కూడా ఉపాధి పనులు కల్పించి గ్రామీణ పేదల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అడిగిన ప్రతి వాళ్లకు ఉపాధి కార్డు ఇవ్వాలి, దాంతోపాటు 200 రోజులు కల్పించి 600 రూపాయల కూలీ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇలా అర్హులైనటువంటి పేదలందరికీ, ఇల్లు లేని పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి అందులో ఇందిరమ్మ ఇళ్లను కట్టివ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనితో పాటు ఇలా ఏదైతే భూమి ఉందో ఇలా చాలా ముఖ్యమైనది జీవనాధారానికి. ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా ఇలా పేదలకు, భూమి లేని పేదలకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గతంలో 3 ఎకరాల భూమి అనేటువంటి మాట ఎగిరిపోయింది. ఈ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పేదలను ఆదుకుంటాం, ఇలా గరీబ్ వాళ్ళని ఆదుకుంటాం, పేదల రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అనేటువంటి పేరుతో వచ్చినటువంటి సర్కారు కూడా ఇలా పేదల పక్షాన ఉండాలా, రైతుల పక్షాన ఉండాలా. అందుకని ఖచ్చితంగా భూమి లేని పేదలందరికీ కూడా భూములు ఇవ్వాలని చెప్పేసి కూడా మా అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.